చదును పాదము అంటే flat foot, పాదం చదును, అరికాలు పాదం చదునుగా ఉండడానికి మోకాలు నొప్పికి ఏమన్నా సంబంధం ఉందా? నమస్కారం అండి, నేను మీ Dr. Srinivas Polisetty. సాధారణంగా మనందరికీ అరికాలు అంటే పాదం కింద అరికాలులో ఒక గుంట ఉంటుంది, లోపల పక్క, బయట పక్క స్ట్రైట్గా ఉంటుంది, లోపల పక్క గుంటగా ఉంటుంది. అది సహజం, అందరికీ ఉంటుంది. కానీ కొద్ది మందికి మాత్రం ఆ గుంట అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఇంకొద్ది మందికి అసలు గుంటనే లేకుండా ఫ్లాట్గా ఉండి పాదం మొత్తం నేలకి తగులుతూ ఉంటుంది నడిచేటప్పుడు. దీన్నే మేము flat foot అంటాం. సో ఈ ఫ్లాట్ ఫుట్కి మోకాల నొప్పికి ఏమన్నా సంబంధం ఉందా అంటే ఎస్, ఉంది. అది ఎలాగో చూద్దాం. అయితే మామూలుగా నడిచేటప్పుడు ఈ పాదం లోపల గుంట ఉండడం వల్ల మనం బరువు మొత్తాన్ని పెట్టి కాలు మీద పెట్టి నడిచేటప్పుడు అది ఒక స్ప్రింగ్ యాక్షన్ లాగా పనిచేసి కాలు మీద నడిచినప్పుడు బరువు ఏదైతే ఉందో ఒంటి బరువు అంతా మోకాళ్ళ మీద కానీ నడుము మీద కానీ పూర్తిగా పడకుండా కొంచెం కుషన్ లాగా ఎఫెక్ట్ రావడం వలన గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ తక్కువ ఉంటుంది. ఆ ఒత్తిడి మోకాళ్ళ మీద నడుము మీద పడటం తక్కువ ఉంటుంది. సో ఈ విధంగా అది నార్మల్గా ఆర్చెస్ ఉండడం వలన మీకు కొంత కాళ్ళ మీద ప్రొటెక్షన్ దొరుకుతుంది, అంటే కొంచెం ఒత్తిడి తగ్గుతుంది. దానివల్ల కొంచెం నొప్పులు రావడం, అరుగుదల రావడం ఇలాంటివి కొంచెం తక్కువ ఉంటాయి. ఎప్పుడైతే కొంతమందికి ఆ ఆర్చెస్ పూర్తిగా ఉండకుండా ఉంటాయో, అంటే ఆ పాదం పూర్తిగా ఫ్లాట్గా ఉండి నడిచిన ప్రతిసారి పాదం మొత్తం భూమికి ఆంతూ నడుస్తూ ఉంటారు, వాళ్ళకి ఏంటంటే ఈ స్ప్రింగ్ యాక్షన్, ఈ కుషన్ ఎఫెక్ట్ అనేది ఉండదు. అలా జరగటం వల్ల మోకాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ పెరుగుతుంది. మోకాళ్ళ మీద నడిచేటప్పుడు ఒత్తిడి ఎక్కువగా పెరగడం వలన మీకు ఫ్యూచర్లో కొంచెం మోకాళ్ళు అరిగే ఛాన్సెస్ కూడా కొంత ఉంటాయి. అయితే ఈ flat foot వలన, ఈ చదునుగా పాదం ఉండడం వలన చాలామందికి పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవండి. అంటే సిమ్టమ్స్ ఏమి ఉండవు, దానివల్ల ప్రత్యేకంగా వచ్చే లక్షణాలు కానీ అట్లాగే ఏమి ఉండవు. సో అలాగే ఇబ్బంది లేకుండా ఉన్నంతకాలం వాటిని మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, అంటే వాటి కోసం ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైతే ఇలా ఉండడం వల్ల పేషెంట్స్కి అంటే మనుషులకి ఈ పాదం ఇలా గుంట లేకపోవడం వలన ఎప్పుడైతే వాళ్ళకి నొప్పులు కానీ, పాద నొప్పులు కానీ, పిక్క నొప్పులు కానీ, మోకాలు నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇవన్నీ రావడం మొదలు పెట్టాయో అప్పుడు మాత్రం ఖచ్చితంగా వాటికి ట్రీట్మెంట్ తీసుకోవడం తప్పనిసరి. అయితే దీంట్లో మనం ముఖ్యంగా మాట్లాడుకునేది ఏంటంటే పాదం చదునుగా ఉండడం వల్ల మోకాలు నొప్పులు ఎంతవరకు వస్తాయి, వస్తే ఏం చేయాలి? అయితే ఆ పాదం గుంట లేకపోవడం వల్ల, ఇందాక అనుకున్నట్టు ఆ కుషనింగ్ ఎఫెక్ట్ లేకపోవడం వల్ల మోకాళ్ళ మీద ఒత్తిడి అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అయితే ఇప్పటిదాకా లేనిది సడన్గా ఇప్పుడు మోకాలు నొప్పి వస్తుందన్నా, పాదం నొప్పి వస్తుందన్నా, పిక్క నొప్పి వస్తుందన్నా, ఇప్పుడు దాకా అంటే ఇన్నాళ్ళు అంటే ఒక 30-40 ఏళ్ళ వరకు నొప్పి లేకుండా అప్పుడు సడన్గా పెరుగుతుంది, మోకాలు నొప్పి వస్తుంది, పాదం నొప్పి వస్తుంది అంటే ఖచ్చితంగా దానిలో ఫస్ట్గా మొట్టమొదటిసారిగా మనం చూసుకోవాల్సింది బరువు. అప్పటిదాకా ఇబ్బంది పెట్టింది అప్పుడే ఈ మధ్యనే కొత్తగా ఇబ్బంది పెడుతుంది అనుకుంటే ఖచ్చితంగా మీ బరువు చూసుకోవాలి. మీ బరువు పెరిగితేనే వీటి వల్ల కొత్తగా ఇలాగ నొప్పులు రావడం మొదలవుతుంది. కాబట్టి బరువు అనేది మాత్రమే మన చేతిలో ఉంది, దాన్ని మాత్రం పెంచుకోకుండా బరువు పెరగకుండా చూసుకుంటే ఈ పాదం ఫ్లాట్గా ఉన్నా కానీ పెద్దగా ఇబ్బందులు పెట్టకుండానే ఉంటుంది. మీకు ఈ పాదం ఫ్లాట్గా ఉండి బరువు పెరుగుతూ ఉంటే మాత్రం మోకాళ్ళ మీద విపరీతంగా లోడ్ పెరుగుతుంది. లోడ్ పెరిగే కొద్దీ అరిగిపోవడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మన చేతిలో ఉన్నది బరువు తగ్గించుకోవడం. ఇన్ కేస్ మీకు బరువు తగ్గడంతో పాటుగా నొప్పులు ఎక్కువ ఉంటున్నాయి అంటే అప్పటికి కొన్ని పాదం సంబంధించిన ఎక్సర్సైజులు చెప్తాం, ఆ ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా సివియర్గా ఉన్న వాళ్ళకి కొంచెం ఆ గుంట కవర్ అవ్వడానికి, అంటే గుంట లేని వాళ్ళకి గుంట ప్లేస్లో సపోర్ట్, అంటే షూ సపోర్ట్ కానీ చెప్పుల సపోర్ట్ కానీ పెట్టుకునేది ఇస్తాం. సో ఈ విధంగా చేయడం వలన మీకు ఆ గుంట లేకపోయినా కానీ కొంతవరకు ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. సో మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి పాదాలు గుంటలు లేకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు బరువు పెరుగుతున్నారేమో చూసుకోండి. మీరు బరువు పెరుగుతుంటే ఖచ్చితంగా అది కంట్రోల్ చేసుకోండి. అదే బరువు పెరగకుండా జాగ్రత్తగా ఉంటే నొప్పులు వస్తున్నా కానీ కొంచెం చెప్పులు మార్చుకోవడము, ఆ ఎక్సర్సైజులు చేసుకోవడము చేసుకుంటే చాలా వరకు అది ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. అయితే ఈ కొంతమంది చిన్నపిల్లలు కూడా ఇట్లాగా పాదంలో గుంటలు కనిపించవు, కానీ వాళ్ళకి పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదండి. సో చిన్నపిల్లల్లో పాదాలు అలా ఉంటే ఇంకేమన్నా చేయాలా, ఇప్పుడే ఏమన్నా అరిగిపోతాయా అని భయపడాల్సిన అవసరం అయితే లేదు. మన చేతిలో ఉన్నదల్లా బరువు ఒకటే. పాదాలు గుంట ఉన్నా లేకపోయినా బరువు కంట్రోల్లో ఉంచుకుంటే అవి మనకి పెద్దగా ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఉండదు. సో ఎప్పుడైతే బరువు పెరుగుతామో అప్పుడే దానివల్ల మనకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. Thank you.